అయితే బాగా ఉడకపోతుంది, ఫుల్ చెమట వస్తుంది. ఇవన్నీ కంపలు మొలిసినాయి. అప్పుడు వేసేటప్పుడే కట్టేసినా కానీ మళ్ళీ రెడీ అయినాయి కంపలన్నీ. చూసిరచ్చు కనిపిస్తున్నాయి. ఈ ఒడ్డు మీద కంపలు ఉంటే మాత్రం మనం సోలార్ వైర్ పెట్టరాదు. సోలార్ వైర్ పెట్టినా కానీ సో కరెంట్ షాక్ రాదు. ఎందుకంటే ఇందులోకి జంప్ చేసింది అవి ఒక్కసారి తగులుతుంది, తలగానే హప్ ఉరుకుతుంది ఇక అట్లా. ఓకే గాయ్స్, లైక్ చేయండి. ఇంతే ఫార్మర్ వీడియోస్ పెడుతున్నా. అయితే ఇంత పెద్ద మోపు కోసింది, లేత లేపే.
లేవది ఎత్తు, అందుకే కదా లేపమంటున్నా.
చూసిరా గాయ్స్, ఇంత గడ్డి కోసిన ఆడికెళ్ళి ఈడి దాకా. ఈ ఒడ్డుకు మొత్తం గడ్డి కోసి పెట్టిన, ఇప్పుడు లేత్తలేదని అంటుంది. ఒక్క చేతి మీద లేవడతాను నేనైతే, హనుమంతుని లెక్క.
మోపు లూజ్ అవుతుంది ఆడ. ఒక్క చేతి మీద లేస్తావు మస్తు కానీ.
పో.
అది ఇయ్యి ఒకటి.
పా, అయిపోయిందా? హాయ్ గాయ్స్, మా ఇయ్యాలైతే వెలుతురు వెలుతురు మంచిగా సకారం ఉన్నది. మా పొలంకైతే నీళ్ళు పెట్టినాం, నీళ్ళు పెట్టి వచ్చి గడ్డి కోసుకొని అయితే పోతున్నాం. పా, చూసిరా, అయితే ఒడ్డు మొత్తం అయితే సాపు చేసినాం. మా వనజ అయితే పోతుంది. మా వనజకు ఏం మాట్లాడు రాదు, మాట్లాడదు ఎక్కువ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో బాగా ఉడకపోతుంది, గడ్డి అయితే కోసినాం. ఇది తీసుకుపోయాడు రోడ్డుకు పెట్టేసి రావాలి.
పనాడు. ఇవాళైతే బాగా ఉడకపోతుంది గాయ్స్.
వర్షం అయితే వస్తుంది.
వర్షం వస్తుంది వచ్చి ఇవాళ. గాయ్స్, మా పొలం చుట్టూ అయితే ఆడికెళ్ళి సాఫ్ చేసుకుంటూ వస్తున్నా. ఇవన్నీ కంపలు మొలిసినాయి, మొత్తం కంపలన్నీ కొట్టేసుకుంటూ కొట్టేసుకుంటూ పోతున్నా. సోలార్ పెట్టాల అటుకే అయితే ఇవి పందులు దొబ్బినాయి ఆడ. అందుకోసం అని ముందుకు ముందే రెడీ చేస్తున్నా. ఇంట్లో సోలార్ వైర్ వేయాలి, సోలార్ వైర్ ఎత్తే ఆడదాకా పోతుంది చెట్టు దాకా మంచిగా. గాయ్స్, కాలెండ్రిక్కాయ ఏడ ఎర్రిక్కాయ పొక్క చేస్తాను కోతుందో ఇది. ఇది పొక్క చేస్తాను కోతుంది. సో పెట్టగానే అగ్గో ఆ అంటుంది. చూసిరా, మా పొలాల పెద్ద పొక్క వేసింది ఇది, ఒడ్డుకు పొక్క వేసి పోతుంది. చూసిరా, జేసీబీ లెక్కున్నది. ఏయ్ హీరోయిన్. మా పొలాల ఒడ్డుకు పొక్క ఏడ ఎత్తుంది అనుకున్నా, ఎర్రిక్కాయ చూసిరా, కాలెండ్రిక్కాయ. ఇది ఒడ్లకు అన్నిటికీ పొక్కలు ఎత్తుంది. ఎట వాయది చూసిరా, ఎండ్రిక్కాయతో ఫైటింగ్ చేస్తున్నా. <laughs> అగ పడుతుందట దీన్ని. అగ, అగ, అగ. చూసిరా, ఒడ్డుకు పొక్క ఎత్తుంది ఇది. ఏడికెళ్ళి వచ్చిందో ఏమో కానీ ఒడ్డుకు పొక్క ఎత్తుంది. చూసిరా, పెద్ద జేసీబీ లెక్కున్నది.
Welcome to my YouTube channel. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది అంటాం, ఎండ పోతుంది, ఎండ పోతుంది అంటాం. ఏదైతే బాగా ఉడకపోతుంది, వర్షం వచ్చేటట్టుంది కావాలి.
పొద్దున దాకా పడ్డది వాన, ఇప్పుడు కొంచెం ఎండ కొడుతుంది.
పొద్దున్న దాకా వర్షం పడ్డది. ఆ ప్లస్ పాయింట్ ఏంది, మళ్ళీ ఇక్కడ మా వనజ వచ్చేసి ఏం చేసింది, ఇక్కడ అగ్గి పెట్టింది. గుడిసె కింద అగ్గి పెట్టుకుంటే దారి కొట్టుకుంది. చూసారా, ఇక్కడ అగ్గి పెట్టింది.
ఏ గాళ్ళు పిల్లలు బక్కెలు కాల్చుకున్నారు, అందుకని ఆ గడ్డి పెట్టిండ్రు ఇక.
మొత్తం ఫుల్ వేడవుతుంది బాగా. హాయ్ గైస్, మీ మొక్కలు ఎట్లున్నాయి? కోతులు మరి కాపాడుతున్నాయా, చిలుకలు కాపాడుతున్నాయా లేదా చెప్పండి. మా చిలుకలు తొక్కు ఎత్తున్నాయి.
కోతులు కథం చేస్తున్నాయి, సిరికలు తొక్కు చేస్తున్నాయి. ఒర్రి ఒర్రి నోరు కూర్చుంటుంది. ఇవరి దాకా కోతులు కొట్టి రోజు ఒర్రి ఒర్రి ఒర్రి.
తలకాయ నొప్పి అవుతుంది.
తలకాయ నొత్తుంది.
నాకైతే గుండె కూర్చుంది.
సరదా అవుతుంది.
ఓకే గైస్, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఓకే.
కోతుల బాధకైతే మళ్ళీ మాకు కోళ్ళు వెయ్యరు. ఈసారి అయితే వేసిర్రు, మళ్ళీ సరికి అయితే వేయరు.
బాయ్.
ఒక్కరోజు మైక్ పెట్టలేను, మైక్ పెట్టకపోతే తుక్కు చేసినాయి. అంటే మైక్ సప్పుడు రాకపోతుండే. ఓర్ని మత్తు కర్రలు తిన్నాయి ఇల్లు అయితే చెప్పలేము. బొచ్చడి కర్రలు తిన్నాయి అయ్యా, తుక్కు తుక్కు నవ్వులేసినాయి. ఓహో, ఏదైనా పంట అంటారా దీన్ని? ఆ చిలుకలు కాకపోతే కోతులు, కోతులు కాకపోతే చిలుకలు. ఇట్లా ఉన్నాక ఎట్లా పోతుంది పంటలన్నీ చూడండి. మొత్తం ఇదే పరిస్థితి. ఇది తినలేదు కర్ర అన్నది ఏం లేదు, అన్ని తుక్కు చేసినాయి. ఎట్లా చేసుడు అసలు అర్థమైతలేదు కర్రల్ని. ఒక్క కర్ర కొట్టలే అన్నది లేదు, అన్ని కొట్టినాయి కర్రలన్నీ. రైతులకు ఎక్కడ పోయినా ప్రశాంతత లేదు. నా కోతులతోని కానీ ఎవరితోనన్నా కానీ ఇట్లా ఉంది పరిస్థితి. మనం కొనే మక్కేనులే అంటున్నాం కానీ ఇది అమ్మితే మనం రోడ్డు మీద కొనుక్కుంటే 10 రూపాయలు ఒక మక్కెను. కానీ సగం పంట వేసుకొని సగం పంట నాశనం చేసుకుంటే తప్పితే ఏం లేదు. అర్థమైంది? మా పసుపు అయితే ఇట్లుంది.